హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తోటకూర విత్తనాలు, మెంతికూర విత్తనాలు నాటుకుందాము. మెంతులు నాటుకోవటానికి టబ్బు నింపుకుందాము. అడుగు భాగంలో ఎండుటాకులు వేసాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మనము విత్తనాలు ఇలా నాటుకుంటే మట్టి తక్కువ పడుతుందండి. అందుకని నేను ఇలాగే నాటుతుంటాను విత్తనాలు. విత్తనాలు కానీ మొక్కలు కానీ అన్నీ ఇలాగే నాటుతాను. ఇప్పుడు ఎండుటాకులు వేస్తున్నాను. మన గార్డెన్ వేస్ట్ అండి ఇది. మాకు మట్టి దొరకదండి, అందుకని నేను తక్కువ మట్టి వాడతాను మొక్కలకి. మిగతాదంతా మన గార్డెన్ వేస్టేనండి. గార్డెన్ వేస్ట్తోనే నింపుతాను. బాగా ఎండిపోయినాయండి, సమ్మర్ కదా, అందుకని ఆకులు బాగా ఎండిపోయినాయి. మనకి ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ముప్పావు భాగం నింపాము ఎండుటాకులతో. ఈ పావు భాగం మట్టితోనే నింపుకుందాము. మట్టితో నింపి విత్తనాలు నాటుకుందాము. మెంతులు ఇలా నాటుకుంటే మనకి మట్టి చాలా తక్కువ పడుతుంది. మొక్కలకు కానీ, మనం విత్తనాలు నాటుకుంటే ఆకుకూరలకు కానీ కంపోస్ట్ కూడా అయిపోతుందండి. అన్ని విధాల లాభము ఇలా నాటుకుంటే. ఇంకా పోస్తున్నాను పావు భాగం. ఇలా నింపుకోవాలి టబ్బు నిండా.
మట్టిని టబ్బు నిండా నింపుకోవాలండి. నింపుకుని ఇంకా మనం ఏ విత్తనాలు నాటుకోవాలంటే ఆ విత్తనాలు నాటుకోవచ్చు. అడుగు భాగంలో ఎండుటాకులన్నీ కంపోస్ట్ అయిపోతాయి. మన ఆకుకూర హెల్దీగా పెరుగుతుందండి. ఇలా నాటుకుంటే పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి ఆకుకూర. మట్టి కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపండి మట్టిలో. వేపపిండి కంపల్సరీగా ఉండాలండి. వేరు పురుగులు అవి రాకుండా ఉంటాయి మొక్కలకి. అందుకని కంపల్సరీగా వేపపిండి ఉండాలి మట్టిలో. అలా కలిపి విత్తనాల్ని కానీ మొక్కల్ని కానీ నాటండి, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు మనం మెంతులు నాటుకుందాము. మన వంటింట్లో దొరికే మెంతులండి. ఈ మెంతులు జల్లినా కానీ ఈజీగా వచ్చేస్తుంది. నానబెట్టి చల్లుకున్నా కానీ వస్తాయండి మెంతికూర. నేనైతే వంటింట్లో దొరికేవి మామూలుగా వేస్తున్నాను మెంతులు. ఇలా చల్లుకోవటమేనండి. ఇంకా చిక్కగా చల్లండి, మనకి కూడా చిక్కగా వస్తుంది మెంతికూర. నానబెట్టాల్సిన పని ఏం లేదండి, ఇలా వేసినా కానీ బాగా వచ్చేస్తాయి మెంతికూర. డైరెక్ట్గా మెంతులు నాటుకోవచ్చు. ఇలా ఒత్తుగా వేసేయండి విత్తనాలని. రెండు టబ్బులు నాటుకోవచ్చండి మనం. రెండు టబ్బుల్ని నాటుకుంటే మనకు సరిపోతుంది మన ఇంటికి. ఒక టబ్బు అయిపోయిన తర్వాత ఒక టబ్బు నాటుకోవచ్చండి. మనం ఒక టబ్బు తినేటప్పటికి ఇంకో టబ్బు వస్తూనే ఉంటుంది ఆకుకూర. ఇలా నిండుగా జల్లుకోవాలి. చూడండి ఎలా జల్లానో అలా జల్లుకోవాలి. ఇప్పుడు పైన మట్టి జల్లుకుందాము.
ఇలా చల్లుకుంటూ రావాలి. విత్తనాలు కనపడకుండా మట్టి చల్లాలి. ఇప్పుడు విత్తనాలు చల్లాం కదండి మెంతులు, మనం నీడలో పెట్టుకోవాలి, షేడ్ ఉన్న ప్రాంతంలో పెట్టాలి. ఇప్పుడు ఎండలు కదండి, ఈ ఎండలకి రావు ఎండల్లో పెడితే, అందుకని మనం నీడలో పెట్టుకోవాలి, షేడ్ ఏరియాలో పెట్టాలండి. అప్పుడు బాగా వస్తుంది మెంతికూర మనకి. ఇలా మొత్తం చల్లాలి, టబ్బు మొత్తం విత్తనాలు కనపడకుండా చల్లుకోవాలి. మెంతులు నాటేసాము. ఇంకా తోటకూర విత్తనాలు నాటుకుందాము. ఈ టబ్బులో తోటకూర విత్తనాలు నాటుకుందాము. అడుగు భాగంలో ఎండుటాకులు వేసాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మనం పండించుకున్న ఆకుకూరలు చాలా హెల్దీ అండి, చాలా ఈజీ కూడా అండి ఆకుకూరలు పండించుకోవటం. మనం మంచిగా మట్టి కలుపుకుని విత్తనాలు చల్లుకుంటే వచ్చేస్తాయండి తోటకూర. తోటకూర కానీ మెంతికూర కానీ పాలకూర కానీ ఈజీగా వచ్చేస్తాయండి. మనం శ్రమపడే పనే లేదు. కొంచెం మట్టి పోసాను. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేద్దాము. ఈ వేస్ట్ అంతా కంపోస్ట్ అయిపోతుందండి మనకి. ఇంకా మనకి తోటకూర హెల్దీగా పచ్చగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మనం తినడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఆకంతా కంపోస్ట్ అయిపోతుంది. మనం మట్టిలో కూడా కంపోస్ట్ వేసాము, అందుకని తోటకూర హెల్దీగా పెరుగుతుంది. ఇవాళ పక్కన ఫంక్షన్ జరుగుతుందండి, మీకు డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది వీడియో, కానీ మనకి తప్పదండి, ఏం చేయలేము. గార్డెన్ వేస్ట్తో ముప్పో భాగం నింపామండి టబ్బుని. ఈ పావు భాగం మట్టితోనే నింపుకుందాము.
మట్టి పోస్తున్నాను. ఇంకా నిండుగా పోసుకోవాలి మట్టిని. మనం వేసిన గార్డెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ అయిపోతుందండి. కంపోస్ట్ అయిపోయిన తర్వాత మట్టి డౌన్ అయిపోతుంది. అందుకని మనం నిండుగా పోసుకోవాలి మట్టిని. ఆకులను తీస్తున్నాను. మట్టిలో కూడా కలిసాయండి ఈ ఆకులు. ఇంక నిండా పోసేద్దాం. ఈ లావు లావుగా ఉన్నాయి తీసేద్దాము. ఇంకొంచెం మట్టి పోసుకుందాము. మట్టి మంచిగా కలిపి పెట్టుకుంటే పూల మొక్కలు కానీ కాయగూర మొక్కలు కానీ హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. ఆకుకూరలు కూడా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. అందుకని నేను అన్ని రకాల మొక్కల్ని కానీ విత్తనాలు నాటుకోవటం కానీ ఇలాగే నాటుతానండి. గార్డెన్ వేస్ట్ ఉన్నా కిచెన్ వేస్ట్ ఉన్నా వేసి నాటుతాను. అప్పుడు మొక్కలు హెల్దీగా ఉంటాయి. చూడండి, మొక్కలు సమ్మర్ అయినా కానీ ఎంత హెల్దీగా ఉన్నాయో మన మొక్కలు. చూడటానికి చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా మొక్కలన్నీ పచ్చగా హెల్దీగా కనపడుతుంటే. గార్డెన్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుందండి. మొక్క నిండా పూలున్నా మొక్కలు హెల్దీగా పచ్చగా ఉన్నా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అందుకని కొంచెం కష్టమైనా కానీ మొక్కల్ని కిచెన్ వేస్ట్తో కానీ గార్డెన్ వేస్ట్తో కానీ మీ దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్తో ఇలా నింపుకొని మొక్కలు నాటుకోండి. ఇప్పుడు తోటకూర విత్తనాలు నాటుకుందాము. ఇప్పుడు తోటకూర విత్తనాలు నాటుకుందాము. ఇలా లైన్లు గీసుకుందాము. లైన్లు గీసుకుని విత్తనాలు నాటుదాము. ఇంకా బాగా వస్తుందండి, పడిపోకుండా ఉంటుంది తోటకూర కూడా.
ఇలా చల్లుకోవాలి లైన్లో. ఇలా నాటుకుంటే చిక్కగా వస్తుందండి తోటకూర. ఇంకా మట్టి పోసుకుందాము. ఇంకా విత్తనాలు కనపడకుండా మట్టి చల్లుకోవాలి. ఇంకంతేనండి, విత్తనాలు నాటడం చాలా ఈజీ. ఇలా నాటుకుంటే మనకి టబ్బు నిండా ఆకుకూరలు వస్తాయి, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనం తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఆకుకూరలు. చాలా ఈజీ అండి ఆకుకూరలు నాటుకోవడం. మీరు కూడా ఏదైనా వేస్ట్ డబ్బాలున్నా, ప్లాస్టిక్ డబ్బాలున్నా, మనం పనికిరానవ్వు అని పడేసే డబ్బాలు వస్తువులు ఉంటాయి కదండి, వాటిల్లో ఆకుకూరలు పెంచుకోవచ్చు. మనం హెల్దీగా తినచ్చండి. ఇలా పెంచుకుని తింటే హెల్దీగా ఉండొచ్చు. ఇప్పుడు మెంతికూరకి తోటకూర విత్తనాలకి వాటర్ ఇద్దాము. మెంతికూరకి తోటకూరకి వాటర్ ఇచ్చేద్దాము. ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుతూ ఇవ్వాలి వాటరు. కొంచెం మరిన్నే పోయాలండి నీళ్ళు, ఫస్ట్ టైం కదా అందుకని.
మొక్కలకి వాటర్ ఇచ్చేటప్పుడు కూడా చెయ్యి పెట్టి ఇలా వాటర్ ఇస్తే మొక్క దగ్గర గుంత పడకుండా ఉంటుందండి. మొక్క అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ని. అందుకని చల్లుతూ ఇవ్వాలి మొక్కలకి ఇచ్చేటప్పుడు కూడా.